హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మార్చి ట్వెల్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం అండి. వేరియంట్ వచ్చేసి డీజిల్ వేరియంట్. మీకు రెండు వేల పద్నాలుగు మోడల్, కీ స్టార్ట్ అండి ఇది. నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నాన్ యాక్సిడెంటల్, జీరో రిపేర్ ఉంది. Ready to drive, fully loaded vehicle. లీటర్కు mileage వచ్చేసి ఇరవై మైలేజ్ వస్తుందండి. లోకల్ అయితే ఎయిటీన్ వస్తుందండి. మీకు ట్వంటీ ప్లస్ వస్తుంది on road long distance long journey అయితే. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. మిల్కీ వైట్ మంచిగా ఉంది వెహికల్ వచ్చేసి. ఎలాంటి రిపేర్స్ లేవు. టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. మీకు ఇన్సూరెన్స్ వచ్చేసి ఒక టూ మంత్స్ ఉన్నది. టూ కీస్ ఉన్నాయి. మీకు టోటల్ అన్నీ చూపిస్తాను. మీకు ఫ్యాన్సీ నెంబర్ అండి ఇది, చెప్పలేదు, నైన్ త్రిబుల్ జీరో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి ఇది ఒకటి మర్చిపోయాను. మన ఏపీ తెలంగాణకి రెండింటికి పనిచేస్తాయి. చూసుకోవచ్చు. వెహికల్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఒక్క ఈ స్క్రాచ్ మాత్రం ఉందండి. బంపర్ కూడా ఒరిజినల్ పెయింట్, చూసుకోవచ్చు మీరు ఇక్కడ. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు అవుట్లుక్ చూపిస్తాను ఫస్ట్ వచ్చేసి. ఒకసారి మీకు అవుట్లుక్ చూపించిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. మీకు రివర్స్ సెన్సార్స్ ఉంటాయి ఈ వెహికల్కి వచ్చేసి. ఈ వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రెడీ టు డ్రైవ్ అండి. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోద్ది మీకు, ఎందుకంటే మీ గ్రిప్లోకి వస్తుంది. టూ కీస్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి. సీట్లు చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. అసలు ఎక్కడ కూడా నలిగిపోలేదు. తొంభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, చెప్పలేదు కానీ టూ కీస్ ఉన్నాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుందండి వెహికల్కి వచ్చేసి. ఓన్లీ టైటానియం. ఆప్షనల్కి అయితే మీకు చేంజ్ వస్తాయి. ఎక్స్ట్రా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి టోటల్ అందులో. ఇదైతే two air bags, ninety five thousand drive అయింది. డీజిల్ వేరియంట్. ఇప్పుడే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను, వాషింగ్ చేసి వీడియో పెడుతున్నాను. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఏ పీసు రీప్లేస్ లేదు. చూసిన డోర్ సౌండ్ కూడా చాలా బాగుంది సౌండ్ అయితే. మీకు ఎలాంటి ప్రాబ్లం లేవు వెహికల్కి అయితే. Diesel variant, full safety vehicle, build quality హెవీగా ఉంటుందండి. చూసుకోవచ్చు, టైర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మీకు ఎలాంటి ప్రాబ్లం ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు, మీకు స్టెప్పిన్ టైర్ కూడా చూసుకోవచ్చు.
ఇంకోటి రెండు వేల పద్దెనిమిది మోడలు సిగ్నేచర్ ఎడిషన్ ఉంది, బ్లాక్ కలర్ మన దగ్గర. మీకు అది కూడా వీడియో పెడతాను. డీజిల్ వేరియంట్ అండి. మీకు ఏ పీస్ రీప్లేస్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. నాలుగు డిక్కీ నాలుగు డోర్లు బాగున్నాయండి. మీకు క్వాలిటీ చాలా బాగుంది. లెదర్ సీట్స్ ఇవి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి, నార్మల్ కాదు. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది. వెహికల్ వచ్చేసి Hyderabad registration, first owner vehicle. మీకు ఆంధ్ర తెలంగాణకు వెహికల్ అయితే యూజ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. ముందు కంపెనీ సిస్టమ్ ఉంటుందండి. ఇది స్పీకర్స్, మైక్రోసాఫ్ట్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. మీకు సీల్ టైర్స్ ఉన్నాయి ఫ్రంట్ వచ్చేసి. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి మాది ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం అండి. రెండు వేల పద్నాలుగు మోడల్, డీజిల్ వేరియంట్, తొంభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మీకు ఏ పీస్ రీప్లేస్ లేదండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ చేస్తుందండి ఆన్ రోడ్ అయితే, లాంగ్ డిస్టెన్స్లో అయితే. వెహికల్ వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మీకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. మా అది మైక్రోసాఫ్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది వెహికల్ అయితే. మీకు బిల్డ్ క్వాలిటీ హెవీగా ఉంటుంది. మీకు ఫుల్ సేఫ్టీ వెహికల్ అండి. యాక్సిడెంటల్ సేఫ్టీ అంటే ఇది సేఫ్టీ వెహికల్. బిల్డ్ క్వాలిటీ హెవీగా ఉంటుంది వెహికల్ అయితే. మీకు వెహికల్ లాంగ్ డిస్టెన్స్లో డ్రైవ్ చేస్తే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఏ డిస్టర్బెన్స్ కూడా అనిపించదు, అలసిపోరు. అలాంటి వెహికల్ ఇది వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. వెహికల్ మీకు నెంబర్ వచ్చేసి nine triple zero fancy number. Interest ఉన్న వారు మాకు కాల్ చేయొచ్చు. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల నలభై వేలు ఉన్నదండి. ఈ కాస్ట్ మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మా నెంబర్స్ కూడా స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని రావచ్చు. మా లొకేషన్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR అంటే మన లొకేషన్ గూగుల్లో మీకు మ్యాప్లో కూడా టైప్ చేసి వచ్చేస్తుందండి. ఇదండి మన వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి మిల్కీ వైట్. మన దగ్గర ఇంకో వేరే బ్లాక్ కలర్ కూడా వెహికల్ ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు దానికోసం కూడా కాల్ చేయొచ్చు. ఫోర్డ్ ఎకోస్పోర్ట్లో ఒక త్రీ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా బ్రీజా ఉంది, ఎర్టిగా ఉంది, షిఫ్ట్ ఉంది, ఎర్టిగా కూడా వెహికల్ ఉందండి మన దగ్గర. క్రేటా వెహికల్ ఉంది, వ్యాగనార్ వెహికల్ ఉంది. దీనికోసం మీకు ఈ డీటెయిల్స్ మన దగ్గర వెహికల్ ఎన్ని ఉన్నాయో తెలియదు. ఈ ఈ వీడియో మీరు చూసేది లాస్ట్దా, ఫస్ట్దా, వన్ ఇయర్దా, వన్ మంత్దా చూ చూడడానికి అసలు మీరు గుర్తుపట్టలేరు. అయితే నేను చెప్పడానికి ఏంటంటే మన నంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే మీకు ప్రజెంట్ ఉన్న క్యాట్లాగ్ వస్తుంది. మన దగ్గర అవైలబుల్ ఉన్న వెహికల్ మీకు లిస్ట్ వచ్చేస్తుంది అండి, దాన్ని చూసుకొని రావచ్చు. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా దీన్ని మాట్లాడాలనుకుంటే మాకు కాల్ చేయొచ్చు. మంచిగా ఉందండి వెహికల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ready to drive, full loaded vehicle, only oil change చేసుకోవచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.